హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బ్యాక్ పార్ట్ డాట్స్ వివరంగా చెప్పాను, మార్కులు పెట్టుకునేది. ఇది వేసుకోవడం చూపిస్తున్నాను. ఇలా క్రాస్ పాయింట్ అయితే పెట్టుకోవాలి. క్రాస్ లో ఇలా మనం స్టార్ట్ చేయడమే కరెక్ట్ గా స్టార్ట్ చేసి క్రాస్ లో ఎండ్ చేయాలి. చాలా కొత్త వాళ్ళకైతే చాలా వరకు తెలియదు. అది చూడండి ఎలాగ ఎండ్ చేస్తుంది. మళ్ళీ ఇది సమానం పెట్టుకోవాలి. ఇది ఎక్కువ తక్కువ పెట్టుకోవడం వల్ల కూడా మనకు అక్కడ బేస్ అనేది క్రాస్ వస్తుంది. ఇలాగా నీట్ గా పెట్టుకొని నీట్ గా వేసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది కుట్టు. సింపుల్ గా వేసే ముందు హాఫ్ ఇంచ్ కు సింపుల్ గా మార్క్ పెట్టుకొని స్కేల్ తోటి ఇలా లైన్ చేసుకొని వేయడం వల్ల మీకు కొత్త వాళ్ళకి క్రాస్ కాదు, అటు ఇటు పోదన్నట్టు నీట్ వచ్చేస్తుంది. ఇదిగోండి డాట్స్ అయితే వేయడం అయిపోయింది కదా. వేసిన తర్వాత బ్యాక్ పట్టి అనేది వేసుకోవాలి. పట్టికి ఫస్ట్ సరిపోకపోతే రెండు ముక్కలు జాయింట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. వన్ సైడ్ ఫోల్డ్ చేసుకునేది మనకు కనబడే విధంగా, అంటే ఉల్టా మనకు కనబడే విధంగా పెట్టుకోవాలి. ఇలాగా పెట్టేసి కుట్టుకోరండి. దాని పైన పెట్టి రెండు అటాచ్ చేయాలి.